అందరికీ నమస్కారం. మేషరాశివారికి అక్టోబర్ నెలలో గోచార ఫలితాలకు సంబంధించిన సూటిగా పది పాయింట్స్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది. అక్టోబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు వరకు సూర్యుడు మీ ఆరవ ఇంటిలో సంచరించడం మంచి అదృష్టాన్ని అందిస్తుంది. బుధుడు మీ ఏడవ ఇంట్లో ఉండటం వల్ల మీ ఆరోగ్యం మరియు సంబంధాలలో సమస్యలను సృష్టిస్తుంది. కానీ శుక్రుడు అక్టోబర్ పన్నెండు నుండి మీ సంబంధాలను మరింత మెరుగ్గా చేస్తాడు. మీ కెరీర్, ఫైనాన్స్ మరియు పెట్టుబడులకు మంచి అదృష్టాన్ని అందించడానికి అంగారకుడు అద్భుతమైన స్థితిలో ఉంటాడు. మీ ఆరవ ఇంటిలో ఉన్న కేతువు, మీ రెండవ ఇంటిలో ఉన్న బృహస్పతి మీ ప్రయత్నాలలో మీకు గొప్ప విజయాన్ని అందిస్తాయి. మీకు స్పెక్యులేటివ్ ట్రేడింగ్ నుండి మంచి లాభాలు కూడా ఉండవచ్చు. కానీ బృహస్పతి తిరోగమనంలోకి వెళ్లడం వలన అక్టోబర్ పది నుండి నెమ్మదిగా ఫలితాలు అనేవి నెమ్మదిగా వస్తాయి. మీ పదకొండవ ఇంటిలో వక్రంలో ఉన్న శని ఈ నెలలో కూడా మందగమనాన్ని సృష్టిస్తుంది. మొత్తం మీద మీరు అక్టోబర్ ఇరవై మూడు వరకు అదృష్టాన్ని అనుభవిస్తారు. అక్టోబర్ ఇరవై నాలుగు నుండి కొన్ని అడ్డంకులు, చిన్న నిరాశలు ఉంటాయి. ఈ నెలలో మీరు ఆత్మవిశ్వాసం పొందేందుకు, మంచి ఫలితాలు సాధించేందుకు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. ఈ నెల మొదటి మూడు వారాలు అద్భుతంగా కనిపిస్తున్నాయి. మీరు చేసే ప్రతి పనిలో మీరు విజయం, ఆనందాన్ని చూస్తారు. అయితే అక్టోబరు ఇరవై మూడు నుంచి ఫలితాలు కొంత ప్రతికూలంగా ఉంటాయి. మేషరాశివారికి కెరీర్ పరంగా ఈ నెల మీ పదకొండవ ఇంటిలో శని, ఆరవ ఇంటిలో కేతువు, రెండవ ఇంటిలో ఉన్న బృహస్పతి ఈ కాలంలో రాజయోగాన్ని సృష్టిస్తారు. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న కలలు అక్టోబర్ ఇరవై మూడు లోపు నెరవేరుతాయి. మీ ప్రాజెక్టులను సకాలంలో పూర్తి చేయడంలో మీరు విజయం సాధిస్తారు. జీతం పెంపు, బోనస్తో మీరు తదుపరి స్థాయికి ప్రమోట్ చేయబడతారు. మీరు కొత్త ఉద్యోగ అవకాశాలను అన్వేషిస్తున్నట్లయితే మీరు ఒక పెద్ద కంపెనీ నుండి అద్భుతమైన ఉద్యోగ ఆఫర్ను అందుకుంటారు. అక్టోబర్ పద్దెనిమిది లోపు మీకు శుభవార్తలు అందుతాయి. ఈ కాలంలో ఏదైనా పునర్వ్యవస్థీకరణ జరిగితే అది మీకు అనుకూలంగా ఉంటుంది. శని మీకు పెద్ద అదృష్టాన్ని ఇస్తాడు. ఇది మీ దీర్ఘకాల కలలను నిజం చేస్తుంది. మీ మేనేజర్, సహోద్యోగులతో మీ పని సంబంధాలు మెరుగుపడతాయి. మీరు మీ కార్యాలయంలో పవర్, ఫేమ్, డబ్బు రావడముతో ఆనందిస్తారు. బృహస్పతి తిరోగమనంలోకి వెళుతున్నందున మీరు అక్టోబర్ ఇరవై మూడు మరియు నవంబర్ పదిహేను మధ్య మూడు వారాల పాటు మందగమనాన్ని అనుభవిస్తారు. అయితే దీర్ఘకాలంలో మే రెండు వేల ఇరవై ఐదు వరకు మీ సమయం బాగానే ఉంటుంది. మేషరాశివారికి అక్టోబర్లో వ్యాపారపరంగా పరిశీలిస్తే ఈ నెల వ్యాపారులకు ఇది పెద్ద అదృష్టకాలం అని చెప్పవచ్చు. కొత్త ఉత్పత్తులను ప్రారంభించేందుకు ఇది మంచి సమయం. మీ కొత్త ప్రాజెక్టులు మీడియా దృష్టిని ఆకర్షిస్తాయి.
చాలా మంది పెట్టుబడిదారులు మీ ప్రాజెక్టులకు నిధులు సమకూర్చడానికి సిద్ధంగా ఉంటారు. నగదు ప్రవాహం బహుళ మార్గాల ద్వారా సూచించబడుతుంది. కుజుడు మంచి స్థితిలో ఉన్నందున మీరు మీ పోటీదారులపై చాలా బాగా రాణిస్తారు. ఒప్పందం ప్రకారం లీజు నిబంధనలను ఖరారు చేయడానికి ఇది మంచి సమయం. మరింత మంది కస్టమర్లను ఆకర్షించడానికి మీ కార్యాలయాన్ని కొత్త ప్రదేశానికి మార్చడంలో మీరు విజయం సాధిస్తారు. మీరు స్టార్టప్ కంపెనీని నడుపుతున్నట్లయితే మీరు మీ టేకోవర్ ఆఫర్ను కూడా అందుకోవచ్చు. అది మిమ్మల్ని రాత్రిపూట బహుళ మిలియనీర్గా చేస్తుంది. మీ లాభాలను క్యాష్ అవుట్ చేయడానికి మరియు డబ్బును మీ వ్యక్తిగత ఖాతాలోకి తరలించడానికి కూడా ఇది మంచి సమయం. మీ వేగవంతమైన ఎదుగుదల విజయాన్ని చూసి మీ చుట్టూ ఉన్న వ్యక్తులు అసూయపడతారు. చెడు చూపుల నుండి రక్షణ పొందడానికి మీరు వారాహి మాతను పూజించండి. మీరు మీ వ్యాపారం కోసం ఒక ప్రధాన మైలురాయిని దాటగలరు. అయితే మీరు అక్టోబరు ఇరవై మూడుకి చేరుకున్న తర్వాత బృహస్పతి తిరోగమనంలోకి వెళుతున్నందున మీరు మందగమనాన్ని అనుభవిస్తారు. మీ ఏడవ ఇంటిపై బుధుడు సంచారం కూడా బాగా లేదు. నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగున శని వక్రం వీడిన తర్వాత మీ అదృష్టం మళ్లీ ప్రారంభమవుతుంది. మేషరాశికి చెందినవారి ఆర్థిక స్థితి పరిశీలిస్తే ఈ మాసం ఆర్థికంగా మంచి స్థితిలో స్థిరపడేందుకు ఈ నెల అద్భుతంగా కనిపిస్తోంది. నగదు ప్రవాహం బహుళ మార్గాల నుండి సూచించబడుతుంది. మీ అనవసర ఖర్చులు తగ్గుతాయి. మీరు అక్టోబర్ పదమూడు నాటికి మీ ఖరీదైన బహుమతిని కూడా అందుకుంటారు. మీ కుటుంబ అవసరాలను తీర్చడానికి మీ వద్ద తగనంత డబ్బు ఉంటుంది. మీరు మీ వేగవంతమైన దశలో మీ అప్పులను చెల్లిస్తారు. మీ క్రెడిట్ స్కోర్ పెరుగుతుంది. మీ బ్యాంకు రుణాలు ఎటువంటి అవాంతరాలు లేకుండా ఆమోదించబడతాయి. కొత్త ఇల్లు కొనడానికి ఇది మంచి సమయం. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న నిర్మాణ ప్రాజెక్టులు పూర్తవుతాయి. మీరు మీ కొత్త ఇంటికి మారడం ఆనందంగా ఉంటుంది. కుజుడు మంచి స్థానంలో ఉండడం వల్ల మీ పేరు మీద కొత్త ఆస్తులు నమోదు చేసుకోవడంలో విజయం సాధిస్తారు. కొత్త కారు కొనడానికి కూడా ఇది మంచి సమయం. కానీ అక్టోబర్ ఇరవై మూడు నుండి ఎక్కువ ఖర్చులు ఉంటాయి. మొత్తం మీద మీ జీవితంలో ఆర్థికంగా బాగా స్థిరపడే అవకాశాలను పొందేలా చూసుకోండి. మేషరాశి పెట్టుబడులు విషయానికి వస్తే మీరు గత రెండు నెలలో మీ ట్రేడ్లలో బాగా రాణిస్తూ ఉండవచ్చు. మీ స్పెక్యులేటివ్ ట్రేడింగ్ నుండి మంచి లాభాలను సంపాదించడానికి ఈ నెల మీకు చాలా పెద్ద అదృష్టాన్ని ఇస్తుంది. ఆప్షన్స్ ట్రేడింగ్ మిమ్మల్ని ధనవంతులను చేస్తాయి. జాతకములో మీకు అనుకూలమైన మహాదశ నడుస్తున్నట్లయితే మీరు ఈ సమయంలో ధనవంతులు అవుతారు. దీర్ఘకాలిక ప్రాతిపదికన డబ్బును పెట్టుబడి పెట్టడానికి కూడా ఇది మంచి సమయం. భూమి, నివాస గృహాలు వంటి రియల్ ఎస్టేట్ ఆస్తులలో డబ్బు పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయం. అయితే మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీకు అక్టోబర్ ఇరవై మూడు నుండి అకస్మాత్తుగా మీ అదృష్టాన్ని కోల్పోవచ్చు. బృహస్పతి తిరోగమనంలోకి వెళుతున్నందున మరియు బుధుడు మీ ఏడవ ఇంట్లోకి ప్రవేశిస్తున్నందున ఈ నెల చివరి వారంలో మీ పెట్టుబడిపై మీకు నష్టాలు ఉండవచ్చు. శుభవార్త ఏమిటంటే దీర్ఘకాలిక ప్రాతిపదికన మే రెండు వేల ఇరవై ఐదు వరకు మీ సమయం బాగానే ఉంది. మీరు మీ పెట్టుబడులను దీర్ఘకాలిక ప్రాతిపదికన ఉంచినంత కాలం మీరు ఈ దశను చాలా సులభంగా దాటగలుగుతారు.
మేషరాశి ఆరోగ్యం విషయానికి వస్తే మీ రెండవ ఇంటిలో బృహస్పతి, మీ మూడవ ఇంటిలో కుజుడు మరియు మీ ఆరవ ఇంటిలో కేతువు ఉండటం వల్ల మీకు మంచి ఆరోగ్యం చేకూరుతుంది. మీ కొలెస్ట్రాల్, బీపీ మరియు షుగర్ స్థాయిలు సాధారణ స్థాయికి తగ్గుతాయి. శరీరం, మనస్సు సానుకూల శక్తితో నిండి ఉంటాయి. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మీ రెండవ ఇంటిపై బృహస్పతి తిరోగమనం మరియు మీ ఏడవ ఇంటిపై బుధుడు మీ అదృష్టాన్ని చెడుగా ప్రభావితం చేస్తాయి. అక్టోబరు ఇరవై మూడు మరియు నవంబర్ పద్నాలుగు మధ్య మీ పదకొండవ ఇంటిపై శని తిరోగమనం యొక్క దుష్ప్రభావం చూపుతుంది. మీరు ఈ మూడు వారాల వ్యవధిలో మీరు హనుమాన్ చాలీసాను వినడం ద్వారా మంచి ఫలితాలను పొందవచ్చు. మేషరాశివారికి ఈ నెలలో కుటుంబం జీవితం పరిశీలిస్తే మీరు మీ సంబంధంలో బంగారు క్షణాలను ఆనందిస్తారు. మీ ఎనిమిదవ ఇంటికి శుక్రుడు సంచారం మీకు మంచి అదృష్టాన్ని ఇస్తుంది. మీ కొడుకు మరియు కుమార్తెకు వివాహం నిశ్చయించడంలో మీరు సంతోషంగా ఉంటారు. శుభకార్యక్రమాలను నిర్వహించేందుకు ఇది మంచి సమయం. మీరు మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు మరియు బంధువులతో ఆనందంగా గడుపుతారు. ఏదైనా నిర్మాణ ప్రాజెక్టులు చేయడానికి, మీ ఇంటిని పునర్నిర్మించడానికి ఇది మంచి సమయం. కారు, బైక్లు, టీవీ లేదా ఏదైనా ఇతర ప్రధాన ఉపకరణాలు వంటి విలాసవంతమైన వస్తువులను కొనుగోలు చేయడంలో మీరు సంతోషంగా ఉంటారు. అయితే అక్టోబర్ ఇరవై మూడు నుండి మూడు వారాల వరకు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బృహస్పతి తిరోగమనంలోకి వెళ్లడం వల్ల అయోమయ మానసిక స్థితి ఏర్పడుతుంది. మీరు అవాంఛిత భయం మరియు ఒత్తిడిని పెంచుకోవచ్చు. దీర్ఘకాలంలో మీ సమయం అద్భుతంగా కనిపిస్తున్నందున ఆందోళన చెందాల్సిన పనిలేదు. మీ ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే మీరు రిలేషన్షిప్లో ఉన్నట్లయితే అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు మొదటి వారంలో కొత్త సంబంధాన్ని ప్రారంభించడానికి ఇది మంచి సమయం. మీరు ఒంటరిగా ఉన్నట్లయితే మీకు తగిన భాగస్వామి లభిస్తుంది. వివాహిత జంటలకు వైవాహిక ఆనందం అద్భుతంగా కనిపిస్తుంది. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న జంటలకు సంతానం కలుగుతుంది. వివాహిత జంటలకు సంతానం కోసం ప్రయత్నించడానికి ఇది మంచి సమయం. పిల్లల పుట్టుక మీ కుటుంబ వాతావరణంలో సంతోషాన్ని పెంచుతుంది. మీ వ్యక్తిగత జీవితంలో మరియు సంబంధాలలో బాగా స్థిరపడటానికి ఇది మంచి సమయం. మీరు అక్టోబరు ఇరవై మూడు తర్వాత ఫలితాలు కొంత ప్రతికూలంగా ఉంటాయి. మేషరాశి విద్యార్థుల విషయానికి వస్తే ఈ నెల ప్రారంభం విద్యార్థులకు అద్భుతంగా కనిపిస్తుంది. మీరు మీ వ్యాసాలను పూర్తి చేయడంలో విజయం సాధిస్తారు. మీరు మీ స్నేహితులు, ఉపాధ్యాయులు, సలహాదారుల నుండి మంచి మద్దతు పొందుతారు. మీరు మంచి కళాశాల లేదా విశ్వవిద్యాలయం నుండి ప్రవేశం పొందడం సంతోషంగా ఉంటుంది. మీరు కొత్త స్నేహితులను కూడా పొందుతారు. అక్టోబర్ ఇరవై మూడు తర్వాత మూడు వారాల పాటు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక మేషరాశివారి ప్రయాణాలు విషయానికి వస్తే మీ రెండవ ఇంటిలో ఉన్న బృహస్పతి మీకు దూర ప్రయాణాల ద్వారా అదృష్టాన్ని ఇస్తాడు. మీ మూడవ ఇంటిపై ఉన్న కుజుడు మీ ప్రయాణాన్ని చాలా సౌకర్యవంతంగా చేస్తుంది. మీకు మంచి ఆతిథ్యం లభిస్తుంది. మీ కుటుంబం, స్నేహితులు మరియు బంధువులతో విహారయాత్రకు ప్లాన్ చేసుకోవడానికి ఇది మంచి సమయం. ఈ నెల మొదటి రెండు వారాల్లో మీ వ్యాపార ప్రయాణం మీకు గొప్ప విజయాన్ని అందిస్తుంది. మీరు అక్టోబర్ ఇరవై మూడు తర్వాత ప్రయాణానికి దూరంగా ఉండాలి. కొన్ని జాప్యాలు మరియు కమ్యూనికేషన్ సమస్యలు ఉంటాయి.
విదేశాలకు వెళ్లడానికి మీ వీసా ఆమోదించబడుతుంది. మేషరాశివారు పాటించవలసిన పరిహారములు. మీరు శనివారాల్లో నవగ్రహాలలో శని భగవానుడిని దర్శనం చేసుకోండి. మీరు రోజు సాయంత్రం విష్ణు సహస్రనామ స్తోత్రం వినండి. అలాగే మీ ఆర్థిక స్థితిని బాగా ఉండడానికి వెంకటేశ్వరస్వామి ఆలయానికి వెళ్ళండి. మీకు వీలైతే వృద్ధులు, వికలాంగుల సంక్షేమం కోసం కొంచెం డబ్బు దానముగా ఇవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.